Hello friends, welcome to the Empress Telugu tarot reading. Videos చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు ఇంత సపోర్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా thanks అండి. Thank you so much. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ మీ ముందుంటాయన్నమాట, బెల్ ఐకాన్పై క్లిక్ చేస్తే. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి టాపిక్ వచ్చేసి మీకు మీ పర్సన్కి మధ్య నెగిటివ్ ఫీలింగ్స్ అనేవి ఎందుకు వచ్చాయి, ఎందువల్ల మిమ్మల్ని మీ పర్సన్ తప్పు పడుతున్నాడు అంటే మీరు ఏది చేసినా తనకి నచ్చట్లేదు, మీ బ్యాడ్ ఫీలింగే వస్తున్నాయి అన్నమాట. సో that దానికైతే మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ అయితే ముందు చూద్దామండి. ఈ వీడియో ఎవరైనా చూడొచ్చు, అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళి కాని వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు, ఎవరైనా, అన్ని సపరేషన్లో ఉన్న వాళ్ళు, లవ్ చేసుకుంటున్న వాళ్ళు ఎవరైనా చూడొచ్చు. మీకు రెజినేట్ అయినంత వరకు మీరు చేసుకోండి, మిగిలింది కొరవ వాళ్ళు రెజినేట్ అవుతుందండి. మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీరు ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పేరైతే మనసులో అనుకోండి. ఓకే అండి, తను మీ నుంచి దూరంగా వెళ్ళి తన వృత్తిపరంగా కానీ లేదంటే తన రిలేషన్ పరంగా కానీ కొనసాగించాలనుకుంటున్నాడు. తను ఎవరి మాట వినకుండా ఉన్నాడనమాట. అంటే ఇంట్రోవర్ట్లాగా ఫీల్ అవుతున్నాడు. నేను ఇట్లాగే ఉండాలి లైఫ్ లాంగ్, కొంచెం ఏదైనా డెవలప్ అవ్వచ్చు కదా, నేను ఇక్కడ ఉంటే నాకు ఇంత luxury life or comforts are దొరకకపోవచ్చు అని అనుకుంటున్నాడు. మీ నుంచి దూరంగా వెళ్ళాలనుకుంటున్నాడు. కానీ తనకి మిమ్మల్ని లేదంటే అదర్ పర్సన్ని చూస్ చేసుకోవాలా అనే ఆ డైనమాలో ఉన్నాడనమాట. చూస్తున్నారు కదా, తను ఒక బ్లైండ్గా నమ్ముతున్నాడు ఒక పర్సన్ని. తను అంటే మధ్యలో పెట్టేసి ఆమె కానీ అతను కానీ వాళ్ళని ఆడిస్తున్నాడు అనమాట. అంటే మీరు ఏది చెప్పినా రాంగ్ అనమాట, వాళ్ళు ఏది చెప్పినా కరెక్ట్ అనమాట. చూస్తున్నారు కదా, తనకి ఏ రిలేషన్ అనేది నాకు ఇంపార్టెంట్, ఇదే అదే అని ఒక డైనమోలో అయితే ఉన్నాడనమాట. మీరు ఎవరి చేత చెప్పించినా లేదా మీరు చెప్పాలని ప్రయత్నించినా మీ పర్సన్ అనేది అసలు మీ మాట వినట్లేదు, మిమ్మల్ని అసలు పట్టించుకోకుండా ఒక్కొక్క టైంలో తను అనుకుంటున్నాడు అనమాట, నేను ఇది చేసేది కరెక్టేనా, ముందు ఉన్న మంచిని చూడకుండా వెనకున్న చెడునే చూస్తున్నాడండి. ఒక నా లైఫ్ మిమ్మల్ని నిన్ను నీతో ఉండడం వల్ల నా లైఫ్ ఇలా అయిపోయింది, ఇంకా ఆ థర్డ్ పార్టీతో ఉంటున్న నా లైఫ్ ఇంకా బాగుండేమో అన్న ఫీలింగ్లో తను ఉన్నాడనమాట. ఓకే అండి, థర్డ్ పార్టీ వల్ల మీకు ఇద్దరికి మనస్పర్ధలు వస్తున్నాయా లేదా, అంటే తను మీ మీద తనకి నెగిటివ్గా చెప్తున్నారా లేదా అని దానికైతే కార్డ్స్ అయితే పిక్ చేద్దాం. మీ పర్సన్కి థర్డ్ పార్టీ నెగిటివ్గా మీ మీద చెప్తున్నారు లేదా అనే దానికైతే క్లిక్ చేద్దామండి. పిక్ చేద్దాం, సారీ. మీ పర్సన్కి మీరు లవ్ చూపిస్తున్నారా లేదా అనేది కూడా చూద్దామండి.
ఓకే, చూస్తున్నారు కదండి, ఇందాక వచ్చిన కార్డ్సే మళ్ళీ వచ్చాయన్నమాట. ఒక పర్సన్ అయితే మీ పర్సన్కి లగ్జరీ లైఫ్ అనేది చూపిస్తుంది. అంటే నాతో ఉంటే నీకు ఇట్లా ఉంటుంది, డే బై డే నీ లైఫ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది అంటున్నాడు. అందుకని మీ పర్సన్ మీరు ఎవరు చెప్పినా తను అసలు పట్టించుకోవట్లేదు అనమాట. చూడండి, తను అసలు పట్టించుకోవట్లేదు. ఓకే అండి, ఎందుకంటే తన ఒక మ్యాజిక్ చేస్తున్న అట్లాగా ఆమె అతన్ని బంధించుకుంటుందన్నమాట. మీరు ఏది చెప్పినా రాంగ్, ఆమె ఏది చెప్పినా లేదా అతను ఏం చెప్పినా తనకి కరెక్ట్ అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఎంత లవ్ని పంచినా కానీ తనకి అర్థం అవ్వట్లేదు మీ లవ్ అనేది. ఎందుకంటే తన లైఫ్ ఎంజాయ్ చేయాలనుకుంటున్నాడు. ఎందుకు థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళి తన లైఫ్ అనేది తను ఎంజాయ్ చేయాలనుకుంటున్నాడు అనమాట. తన వల్ల మీకు నెగిటివ్ ఫీలింగ్స్ అనేవి ఎక్కువైపోతున్నాయి మీ మీద. మీరు ఎంత లవ్ చూపిస్తున్నా కానీ చూస్తున్నారు కదా, మీ లవ్ తనకైతే అర్థం అవ్వట్లేదు. ఎందుకు ఒక పర్సన్ లగ్జరీ లైఫ్ని తనకి చూపిస్తున్నారు. ఇట్లా నా దగ్గర ఇట్లా ఉంటుంది మీకు లైఫ్ అనేది, ఇట్లా ఉంటుంది, మీరు ఉండేది కూడా ఒక లైఫేనా, నాతో ఉంటే మీకు లైఫ్ అనేది ఇలా ఉంటుంది అని చెప్పేసి దానికి మోసపూరితమైన మాటలన్నీ చెప్పేస్తుంది అనమాట మీ పర్సన్కి. మీ పర్సన్ దాన్ని నమ్మేసి వెళ్తున్నాడు. చూడండి, ఒక రెస్ట్రిక్షన్లో అంతా పెట్టేస్తుంది ఆమె. అంటే చూడండి, the devil card వచ్చింది అంటే ఫేక్ రిలేషన్ అనేది మంచిది కాదు, తనకి తెలుసు. కాకపోతే తను ఒక ఫేక్ రిలేషన్ వెళ్తున్నాడు. కాకపోతే ఎందుకు తన లైఫ్ అనేది తను ఎంజాయ్ చేయాలనుకుంటున్నాడు. తన కోరికలు కానీ తన ఫీలింగ్స్ కానీ తనతో షేర్ చేసుకుంటున్నాడు, మీతో షేర్ చేసుకోవట్లేదు. మీరు ఎంత ప్రేమ అనేది చూపిస్తున్నా కానీ మీ మీద అనేది తనకి కోపం అనేది పెరుగుతుంది, కానీ ప్రేమ అనేది మాత్రం పెరగట్లేదు అనమాట. చూస్తున్నారు కదా, అంటే తను ఎందుకు మనీ పరంగా నేను వీక్గా ఉన్నాను, లేదా నాకు గ్రోతింగ్ అనేది వీక్గా ఉంది, అక్కడికి వెళ్తే నాకు కొంచెం వస్తుంది అని చెప్పేసి మీతో ఎప్పుడు అంటే గొడవ అనమాట. మీరు ఏం మాట్లాడినా గొడవ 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 అంటే 24 గంటలు అంటే మీరు మంచిగా చూసుకున్నా గొడవ, లేదు మీరు ఏమన్నా మాట్లాడినా గొడవ, ఏది మాట్లాడినా మీకు గొడవలాగే కనిపిస్తుంది అనమాట మీ వ్యక్తికి. అంటే మీరు దెబ్బలాడుతున్నారు, ఎందుకు నువ్వు ఎప్పుడు ఇలానే నాతో ఉంటావు, అందుకే నేను ఆ అమ్మాయి దగ్గరికి లేదా అతని దగ్గరతో మాట్లాడుతున్నాను, నువ్వు నన్ను ఎప్పుడు అర్థం చేసుకోవట్లేదు, ఎందుకు ఇట్లాగా నువ్వు నన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటావు అన్న ఫీలింగ్లో తను ఉన్నాడనమాట. మీ నుంచి నేను ఎంత తొందరగా వెళ్ళిపోతే ఎంత బెటరు, నేను నా లైఫ్ నేను చూసుకుంటాను, నీ లైఫ్ నువ్వు చూసుకో అన్న థాట్లో తను ఉన్నాడనమాట. చూస్తున్నారు కదా, ఎందుకు ఒక లగ్జరీ లైఫ్ అనేది తను ఎంజాయ్ చేయాలన్నమాట. అందుకని ఆమె కోసం వెళ్ళి తనతో అనేది ఉండాలి. కాకపోతే కానీ రిలేషన్ అనేది రాంగ్ రిలేషన్. చూస్తున్నారు కదా, డెవిల్ కార్డ్ అని వస్తుంది, రెస్ట్రిక్షన్స్ అనమాట. రెస్ట్రిక్షన్స్తో రిలేషన్ అనేది స్టార్ట్ చేస్తున్నాడు, కానీ తన లైఫ్ అనేది తనతో బాగుంటుంది అని ఒక అపోహలో తను వెళ్తున్నాడు అనమాట. ఒక లగ్జరీ లైఫ్ ఆమె చూపిస్తుంది తనకి, ఒక అంటే తన ఎంజాయ్మెంట్ చేద్దాము మనం అనేది. కాకపోతే ఒక్కొక్క టైంలో మీ పర్సన్ కూడా ఆలోచిస్తున్నాడు అనమాట, నేను చేసే తప్పే కదా ఇట్లా ఒక అమ్మాయితో రిలేషన్లో ఉండి లేదా మ్యారేజ్ చేసుకొని అనేది ఒక తను కూడా ఆలోచిస్తున్నాడు. ఓకే అండి, ఇప్పుడు మీ ఫీలింగ్స్ అనేవి ఎలా ఉన్నాయి మీ పర్సన్ పైన?
ఓకే, చూడండి, మీరైతే లవ్ చూపిస్తున్నారండి డే బై డే. అంటే ఎక్కువ ప్రేమ చూపిస్తా ఉంటే తను నా వల్లకి వస్తాడేమో, తను నా ఇది చేస్తాడేమో అన్న ఫీలింగ్లో ఉన్నారనమాట. బట్ తనకైతే ఆ ఫీలింగ్ అయితే రావట్లేదు. మీరు ఎంత ప్రేమ డే బై డే చూపిస్తున్నారు, తనంతే కళ్ళ గంతలు కట్టేసి మిమ్మల్ని మోసం చేయాలని మాత్రమే చూస్తున్నాడు. ఎందుకంటే నేను లైఫ్లో స్ట్రక్ అయిపోయాను, తన వల్ల నాకు మంచిగా గ్రోతింగ్ అనేది వస్తుంది అని చెప్పేసి మీతో దురుసుగా ప్రవర్తిస్తున్నారనమాట. ఎందుకు తన దగ్గరికి వెళ్ళాలి తను, ఎందుకు తన మనీ పరంగా, తన బిజినెస్ పరంగా నాకు మీతో సాటిస్ఫాక్షన్ లేదు, తనతోనే సాటిస్ఫాక్షన్ ఉంది, మిమ్మల్ని వదిలేసి నేను దూరంగా వెళ్తున్నాను అనే ఫీలింగ్లో అయితే తను ఉన్నాడనమాట. మీరు ఎంత ప్రేమను పెంచినా కానీ తనకు అర్థం అవ్వట్లేదు. ఇదండి ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే. మీరు అంటే ప్రతిదీ మిమ్మల్ని నెగిటివ్ కామెంట్స్లోనే చూస్తున్నాడు, నెగిటివ్గానే చూస్తున్నాడు. మీరు కొంచెం జాగ్రత్తగా మీ పర్సన్తో మూవ్ ఆన్ అయితే అవ్వండి. ఓకే అండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరు thank you so much అండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.